M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం ఈరోజు మనం హరే కృష్ణ అంటే ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. మనం సాధారణంగా ఎవరినైనా సరే చూస్తూ ఉంటే వాళ్ళు హరే కృష్ణ హరే కృష్ణ అనుకుంటూ ఉంటారు. కలిసినప్పుడు ఇద్దరు స్నేహితులు కలిశారనుకోండి, వాళ్ళు హరే కృష్ణ హరే కృష్ణ అనుకుంటారు పరిచయం కింద, ఇలా కృష్ణనామాన్ని చెప్పుకుంటూ ఉంటారు. అలాగే తరచూ మనం ఈ హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ ఉంటూ ఉంటాం. హరే కృష్ణ హరే కృష్ణ. హరే కృష్ణ అంటే ఏమిటి? హరి అంటే హరించువాడు. దేన్ని హరించువాడు? మన పాపాలని హరించువాడు. మన పాపాలని దుఃఖాలని అన్నింటినీ కూడా హరించేటువంటి వాడు. హరించడం అంటే అంటే పోగొట్టడం, దుఃఖాలని పోగొట్టేవాడు, పాపాలని పోగొట్టేవాడు. కృష్ణ, కృష్ణ అంటే పరమాత్మ. ఈ కృష్ణ అనేది కృష్ణ అనేటువంటి అంటే అనిర్వచనీయమైనటువంటి ఆనందం. కృష్ణ అంటే అంటే మోక్షాన్ని ఇచ్చేది. ఈ మోక్షాన్ని ఇచ్చేది, అనిర్వచ అనిర్వచనీయమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేది ఆ కృష్ణ పరమాత్మ కాబట్టి కృష్ణ అని. అలాగే మన పాపాలను హరించే హరించేవాడు ఆ పరమాత్మ కాబట్టి హరే కృష్ణ అని పిలుస్తూ ఉంటాం. అందుకని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఇది తారక మంత్రం. అందరి నోటంతా కూడా ఎక్కువగా వచ్చేది. ఇది ఒక కులానికి కానీ, ఒక మతానికి కానీ, లేదా ఏ సంస్థలకు కానీ, ఏ ఒక్క వ్యక్తికి సంబంధించింది కాదు. అందరూ కూడా ఈ కలియుగంలో మోక్ష సాధనకి, మన పాపాలను పోగొట్టుకోవడానికి తేలికైనటువంటి మార్గం ఏంటంటే ఈ కృష్ణ మంత్రం. అలాగే కృష్ణ పరమాత్మ bhagavadgita లో తొమ్మిదో అధ్యాయంలో పదిహేనో శ్లోకంలో చెప్పాడు. ఏంటంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జనాలందరి యొక్క క్షామాన్ని నేను చూస్తాను, నేను హరింపచేస్తాను అని చెప్పాడు bhagavadgita లో. అంటే మన యొక్క క్షామాలన్నింటినీ చూసేవాడు ఆ కృష్ణ పరమాత్మ కాబట్టి ఆ కృష్ణ పరమాత్మ యొక్క మంత్రాన్ని మనం ఏ పని చేస్తున్నా ప్రతి నిత్యం కూడా మనం పఠిస్తూ ఉండాలి. మన యొక్క ప్రారబ్ధ కర్మలు తొలగించుకోవడానికి మనమే కాదు, యోగేశ్వరులు అవనివ్వండి, యతీశ్వరులు అవనివ్వండి, జ్ఞానులు అవనివ్వండి, మునులు అవనివ్వండి, ఎవరైనా సరే వాళ్ళ యొక్క ప్రారబ్ధ కర్మలను పోగొట్టుకోవడం కోసం, ఈ మోక్షాన్ని సాధించడం కోసం ఈ కృష్ణ మంత్రాన్ని పఠించాలి తప్పనిసరిగా. అందుకనే వాళ్ళు మునీశ్వరులు, యతీశ్వరులు వీళ్ళందరూ కూడా చాతుర్మాస దీక్ష చేస్తారు. ఈ చాతుర్మాస దీక్షలో తప్పనిసరిగా వాళ్ళు యజ్ఞాలు, మంత్రపఠనం, పురాణ కాలక్షేపం వీటితోటి కాలక్షేపం చేస్తారు. బయట ప్రపంచంలోకి రాకుండా ఆ నాలుగు నెలలు కూడా వాళ్ళు మోక్ష సాధనకే కృషి చేస్తారు. అలాగే ఈ కలియుగంలో మనం మన యొక్క ప్రారబ్ధ కర్మల్ని పోగొట్టుకోవాలి అంటే మనం కనీసం వ్యాసుల వారు రాసినటువంటి భాగవతాన్ని, అలాగే కృష్ణుని యొక్క కథలను కానీ, లేదా కృష్ణ నామస్మరణ కానీ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటువంటి మంత్రాన్ని కానీ విన్నా లేదా చదివినా మన యొక్క ప్రారబ్ధ కర్మలన్నీ నశించి మనని తప్పించి ఆ శ్రీకృష్ణ పరమాత్మ మనకి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అందుకని ఈ శ్రావణ మాసంలో, అందులో శ్రావణ మాసంలో శ్రీకృష్ణుని యొక్క జన్మదినం వస్తుంది, కృష్ణాష్టమి వస్తుంది. అందుకని శ్రావణ మాసంలో మనం భాగవతాన్ని వినాలి, అలాగే కృష్ణుని యొక్క చరిత్రను వినాలి, అలాగే కృష్ణ నామస్మరణ చేయాలి. రోజు ప్రతిరోజు కూడా ఏ పని చేసుకుంటున్నా మనం కనీసం రోజుకి నూట ఎనిమిది సార్లు, చాలామంది వేల సంఖ్యలో చేస్తూ ఉంటారు. అలా కాకుండా కనీసం మనం మన పని మనం చేసుకుంటూ నిత్యం ఏది నిత్యం మనం చేసుకున్నటువంటి పనులను వేటిని మానకూడదు. మన మన కర్మ మనం మనం చేస్తూనే ఉండాలి. మోక్షానికి మనం ప్రయత్నం చేయాలి. అందుకని మన పనులు మనం చేసుకుంటూ ఈ కృష్ణ మంత్రాన్ని కనీసం ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు మనం పఠించినట్లయితే మనం ఈ దుఃఖాల నుంచి, ఈ బాధల నుంచి విముక్తులం అవుతాం. ఈ కృష్ణ మంత్రాన్ని ఒకసారి మరొకసారి చెప్పుకుని చెప్తాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇది స్వయంగా మనకి మనం ఎంత అదృష్టవంతులు అంటే bhagavadgita లో bhagavadgita ని స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించాడు, అర్జునుడికి ఉపదేశించాడు. అందుకని bhagavadgita రోజు కూడా మనం bhagavadgita లో కనీసం రోజు ఒక్కొక్క ఒక్క అధ్యాయాన్ని మనం చదవటం కానీ వినటం కానీ చేయటం, మన పిల్లలకి bhagavadgita శ్లోకాన్ని శ్లోకాలని రోజుకి ఒకటి నేర్పితే వాళ్ళకి మన యొక్క సంస్కృతి, మన రామాయణం, మహాభారతం, భాగవతం ఇలాంటి గ్రంథాల యొక్క కథలు అన్నీ కూడా వాళ్ళకి తెలుస్తాయి. అలాగే మనం కూడా రోజు వినటం కానీ పఠించడం కానీ చేయడం వల్ల మనకి మోక్షం లభించి ఆనందంగా ఉంటామని తెలియజేస్తూ మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో ఈ కృష్ణ మంత్రాన్ని పఠిస్తారని ఆశిస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.